ఈ రోజైతే మా పిల్లలకి ఇంట్లో veg sandwich అయితే చేశానండి. నేను సింపుల్గా ఎలా చేసుకుంటానో మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, కొంచెం అంత కొత్తిమీర అయితే సన్నగా చాప్ చేసుకున్నాను. తర్వాత అందులో కొంచెం మైనీస్, టమాటా కెచప్ అయితే వేసేసి ఇంకా మొత్తం మిక్స్గా కలుపుకున్నాను అనమాట. ఇంక ఇందులో ఎటువంటి మిరియాల పొడి కానీ చిల్లీ ఫ్లేక్స్ ఇలాంటివన్నీ నేను అసలు వేరే వేరే పొడులు అయితే ఏమీ యాడ్ చేయనండి. ఇలా సింపుల్గా చేసుకున్న టేస్ట్ అయితే బాగుంటుంది. ఎవరైనా ట్రై చెప్తే ఒకసారి ట్రై చేయండి. ఇంక ఇలా మనం ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా మిక్సింగ్, ఇంకా అదైతే ఇలా బ్రెడ్ మీద అయితే పెట్టేసేసేసి ఇంకా నేనైతే నా దగ్గర శాండ్విచ్ మేకర్స్ అలాంటివి ఏమీ లేవండి. నేనేంటంటే ఇంకా డైరెక్ట్ మామూలుగా అట్ల పెన్నం ఉంటుంది కదా దాని మీద పెట్టేసి, కాకపోతే ఇంకా ఆయిల్ బటర్ బదులు ఇంట్లో నెయ్యి అయితే ఉంటుంది రెగ్యులర్గా, నేను అది ఇంట్లోనే చేసుకుంటానండి, బయట నుంచి కొనుక్కొచ్చేది ఏమీ కాదనమాట. ఇంకా సరే అని చెప్పి ఇంకా నెయ్యి వేసేసి ఇంకా అటు ఇటు ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా గోల్డెన్ కలర్లో వచ్చేలాగా అయితే అటు ఇటు టోస్ట్ చేసుకొని పెట్టిస్తాను అనమాట. ఇంకా పిల్లలిద్దరికి పొద్దున్నే వెళ్ళాలి అంటే వాళ్ళు ఫిల్లింగ్గా తినాలంటే తినరు. ఇంకా ఒకటేమో ఇచ్చేసి ముందు చెరొక హాఫ్ తినడానికి అయితే పెట్టేసేసేసాను. ఇంకొకటి చేసి ఇంకో హాఫ్ ఇంకా దాంతోపాటు ఏంటంటే డేట్స్ కలిపి పెట్టేసి స్కూల్కి అయితే ఇచ్చేసాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీ వ్లాగ్ నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్.